ఈ దినాన కొద్దిసేపు కొన్ని మాటలు మనము ధ్యానించుకుందాం. ఈ దినము యొక్క అంశం ఏంటంటే వ్యసనాలు, పర్యావస్థానాలు. వ్యసనాలు, ఆ వ్యసనాల వలన వచ్చేటటువంటి పర్యావస్థానాలు, వీటి గురించి మనము నేర్చుకుందాం. వ్యసనం అంటే ప్రతి మనిషికి ఉదయం లేచిన కాడ నుంచి సాయంత్రం వరకు మనం ఆలోచించగలిగితే, దేన్నైతే మనము ఎక్కువగా దేని గురించి అయితే ఆలోచిస్తున్నామో, ఎక్కువగా దేనినైతే మనము చేస్తున్నామో దానినే వ్యసనం అంటాం. వ్యసనం. కొంతమందికి ఉదయాన్నే టీ తాగటం అలవాటు. అలవాటు ఉండొచ్చు, కానీ అదే వ్యసనంగా మారిపోకూడదు. అది లేకపోతే ఇక నేను లేను, అది కావాల్సిందే అనే స్థితికి వెళ్ళిపోవటం వ్యసనం. కొంతమంది, ఎక్కువ మంది ఫోన్ లేకపోతే ఉండలేరు. ఆ ఫోను ఒక 2 రోజులు మనం రీఛార్జ్ అయిపోయినా, 2 రోజులు మనము ఫోను ఏదన్నా రిపేర్ వచ్చినా కానీ ఇక దాన్ని చూడకుండా ఉండలేక షేక్ వస్తూ ఉంటుంది చాలామందికి. తొందరగా బాగు చేసుకోవాలి. ఆ ఫోన్ చూడకపోతే ఉండలేరు చాలామంది. ట్రైన్లో చూడగలిగితే చాలామంది ఈ యొక్క రిజర్వేషన్లో ఉండేటటువంటి వాళ్ళు కూడా బెడ్డ తీసుకొని కూడా నిద్రపోకుండా ఫోన్లో బ్యాటరీ అయిపోతే ఆ బ్యాటరీ సాకెట్ ఎక్కడ ఉంటుంది ఛార్జింగ్ పెట్టుకోవటానికని జనరల్ బోగీలకు వచ్చి కూడా అది ఛార్జింగ్ పెట్టుకొని ఛార్జింగ్ అయిన దాకా ఫుల్గా ఉండి ఛార్జింగ్ ఎక్కిన తర్వాత అమ్మా అని వెళ్ళిపోతూ ఉంటారు చాలామంది. వ్యసనం, అది వ్యసనం. అలాగే కొంతమందికి ఇంట్లో పని చేసుకోవటం అది ఆనందం. చేసుకోవటం, శుభ్రం చేసుకోవాలా, పనులు చేసుకోవాలా, అది వ్యసనం. మంచి పనులకు వ్యసనం ఉంటే బాగానే ఉంటుంది. మేమున్నాం రోజు దాదాపుగా 2, 3, 4 గంటలు, రోజులో 3-4 గంటలు వాక్యం వినాలి. అది వ్యసనం. వాక్యం ఇక మనం చేసే మనం జీవ మనుగడలో జరిగించేటటువంటి పనిలో మనం ఏదైతే ఎక్కువగా చేస్తున్నామో అది మనకి వ్యసనంగా ఉంటుంది. కొంతమందికి సినిమాలు అంటే వ్యసనం, సినిమాలు చూడాలి. కొంతమందికి సీరియల్ అంటే వ్యసనం. ఈ సీరియల్ చూడకుండా ఉండలేరు, కరెంట్ పోయిందంటే తట్టుకోలేరు, అసలు ఏం జరిగిందో అనే వ్యసనం. అలాగే ఇంకా ముందుకు పోతే కొంతమందికి సిగరెట్లు తాగటం వ్యసనం. సిగరెట్లు తాగటం వ్యసనం. అలాగే చాలామందికి మందు తాగటం వ్యసనం. సిగరెట్ తాగకుండా ఉండలేరు, పొద్దున్నే తాగకుండా ఉండలేరు, అది వ్యసనం. కంపల్సరీగా అప్పు చేసైనా అది తాగాల్సిందే, అంటే అది వ్యసనం అయిపోయింది. అలాగే మందు తాగటం వ్యసనం. ఏదైనా ముందు అలవాటు అవుతుంది. అలవాటు చేసుకో, ఏం కాదు ఏం కాదు, అలవాటు చేసుకో అలవాటు చేసుకో అంటూ ఉంటారు. ముందు అలవాటుగా మారుతుంది. ఆ అలవాటు రెగ్యులర్గా కావాలనిపిస్తుంది. ముందు అలవాటు, తర్వాత రెగ్యులర్గా అదే కావాలి అనిపించటం, రెగ్యులర్గా అలాగే చేయటం, తర్వాత డిపెండింగ్, ఇక దాని మీదే డిపెండ్ అవటం అన్నమాట. ఇక అది లేకపోతే నేను లేను. ఒకటి అలవాటు, తర్వాత రెగ్యులర్గా అదే కావాలి అని ఆశ కలగటం, తర్వాత డిపెండింగు, అది లేకపోతే దాని మీద డిపెండ్ అవటం అన్నమాట. డిపెండింగ్ దాని మీదే, ఆ మందు మీదే డిపెండింగు, లేకపోతే ఆ నీకున్నటువంటి చెడు అలవాటు మీద డిపెండింగ్. అది లేకపోతే నువ్వు లేవు. అంటే ఒక సిగరెట్ లేకపోతే నువ్వు లేవా? ఒక సీరియల్ లేకపోతే నువ్వు లేవా? ఒక సినిమా లేకపోతే నువ్వు లేవా? ఒక మందు లేకపోతే నువ్వు లేవా? ఏమంటే డాక్టర్లు చాలామంది ఇటువంటి భయంకరమైన ఈ చెడు అలవాట్ల వలన ఈ వ్యసనాల వలన డాక్టర్ల దగ్గరికి వెళ్తే డాక్టర్లు ఇచ్చినటువంటి ఏ మందు వారికి పనిచేయట్లేదు. అది వ్యసనం అయిపోయింది. అక్క ఒక రోగం వచ్చి నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ గారు నీకు ఏ మందు ఇచ్చినా అది నీకు పని చేయటంలా. చివరికి వచ్చి ఇక క్లైమాక్స్లో ఉండవు, డిపెండింగ్ తర్వాత ఇక నాశనం, ఇక ఆ ఊబిలోకి వెళ్ళిపోతున్నాం అనమాట. ఆ ఊబిలోకి వెళ్ళిపోయిన తర్వాత మాట పనిచేయదు, మాట్లాడదాం అనుకుంటావు మాట పనిచేయదు, నడవాలనుకుంటావు కాళ్ళు పనిచేయవు, ఇక ఏం పని చేయవు. నిర్జీవంగా ఒక మంచాన పడిన తర్వాత అప్పుడు ఆలోచిస్తూ ఉంటావు, అయ్యో ఈ అలవాటులోనే దీనిని తుంచి వేసుకొని ఉంటే, మొట్టమొదట అలవాటులోనే దీనిని నేను తుంచి వేసుకొని ఉంటే, దీనిని నేను ఆపివేసి ఉంటే, నా భార్య మాట విని ఉంటే, నా పిల్లల మాటలు కనుక నేను విని ఉంటే, లేదా నా యొక్క తల్లిదండ్రుల యొక్క మాటను గనక నేను విని ఉంటే, లేదా నా సేవకుల యొక్క మాటనైనా కానీ నేను విని ఉంటే, నేడు నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అని ఎప్పుడు ఆలోచిస్తామంటే, ఇక చివరికి వెళ్ళిపోయావు, చివరి స్టేజ్లోకి వెళ్ళిపోయావు. డిపెండింగ్ నుండి రెగ్యులర్ నుండి డిపెండింగ్కి వెళ్ళిపోయావు, డిపెండింగ్ నుంచి ఇక నాశనానికి వెళ్ళిపోయావు. ఇక అప్పుడు ఆలోచించినా కానీ అప్పుడు అనిపిస్తుంది, ముందే తెలిసి ఉంటే ప్రాణం నిలిచి ఉండేది కదా, ముందే తెలిసి ఉంటే నా ప్రాణం నిలుపుకునేవాడిని కదా, నా కుటుంబానికి అన్యాయం చేశాను, నా బిడ్డలకు అన్యాయం చేశాను, నా పిల్లలు లేకపోయినా నేను బ్రతకగలను, నా భార్య లేకుండా నేను బ్రతకగలను, కానీ నేను తాగే ఈ మందు లేకుండా మాత్రం నేను బతకలేను అనే అంత స్థితికి నువ్వు ఈరోజున్న సమాజంలో మనిషి వెళ్ళిపోతున్నాడు. మందు వ్యసనం అయిపోయింది. సమస్య ఉంది సమాజంలో, సమస్య సమాజంలో ఉన్నది, మందు ఇంట్లోనే ఉన్నది. మందు ఎక్కడో లేదు, నువ్వు వెతికితే నీ ఇంట్లోనే ఉన్నది. అదేంటో తెలుసా? బైబిల్. సమస్య సమాజంలో ఉండొచ్చు, లేకపోతే సమస్య ఇంట్లో ఉండవచ్చు. దానికి మందు ఎక్కడో దొరకదు. అది మందు మన చేతిలో ఉన్నది. మన చేతిలో ఉన్నటువంటి జీవవాక్యమే.
ఏ స్థితిలో ఉన్నావు నువ్వు? ఏ స్థాయిలో ఉన్నావు? అలవాటుగా ఉన్నావా? అలవాటుగా ఉన్నప్పుడే దీనిని మనము చాలా బాగుంటుంది. అలవాటు ఉన్నప్పుడు, అలవాటు అయినప్పుడు చాలా బాగుంటుంది, ప్రారంభం చాలా బాగుంటుంది. యాకోబు పత్రికలో ఒక మాట అంటాడు, దురాశ గర్భము ధరించి పాపము కనును, పాపము పరిపక్వమై మరణమును కనును. ఆశ, దురాశ. ఈ దురాశ అంట పరిపక్వమవుతుంది, పరిపక్వమవుతుందంట. దురాశ అంటే అలవాటు. అలవాటు చేసుకో బాగుంటుంది, అలవాటు చేసుకో బాగుంటుంది. సిగరెట్ తాగు. మావాడు ఒకడున్నాడు, నా స్నేహితుడు వివాహానికి వెళ్తే సిగరెట్లు పంచురా అని చెప్పి నాకు సిగరెట్ ప్యాకెట్లు ఇచ్చాడు. సిగరెట్ ప్యాకెట్లు ఇస్తే అందరికి పంచాం. పంచిన తర్వాత చాలా మిగిలినాయి సిగరెట్లు. ఆ ప్యాకెట్లన్నీ ఏం చేద్దామని తీసుకొచ్చి ఏదైనా కొట్లో అమ్ముకుందాం అనుకున్నా. వాడొచ్చి, రే ఏంది అమ్మేది, తాగుదామని చెప్పి అన్నాడు. తాగుదామా? తాగుదాం, బాగుండిద్దా? భలేగుండిద్ది. స్టార్ట్ చేసాం. చక్కగా తెచ్చిన పెట్లన్నీ తాగేసాం. తాగటం వల్ల ఏమైపోయిందంటే అలవాటు అయిపోయింది. అలవాటు అవటం వలన రోజు కావాలి, రెగ్యులర్గా ఇక రోజు కావాలనిపించింది. ఊరకొచ్చి నేను తాగాము. తర్వాత డబ్బులు ఇచ్చి తాగటం మొదలుపెట్టాము. ఏదైనా కానీ ఊరక వచ్చిందని మనం తాగితే ఫ్రెండ్ స్నేహితుడు అంటాడు, ఏం కాదు తాగు బ్రదర్, ఈ రోజుల్లో ఎవరు మామ తాగకుండా ఉంది, అది తాగకపోతే నేను మగాణ్ణి కాదేమో, నువ్వు తాగకపోతే మగాడివే కాదు అన్న ఫీలింగ్కి వెళ్ళిపోతుంది ఈరోజున్న సమాజం. నువ్వు తాగకపోతే అంటే ఈ క్వాలిటీ లేకపోతే నేను మగాణ్ణి కాదేమో, ఒకవేళ నేను పెద్దవాణ్ణి కాలేదేమో అంటే నువ్వు ముందు తాగితే గొడవలకి, నాలుగు గొడవలకి వెళ్తే అబ్బా వీడు పెద్దోడు అయ్యాడు రా, వీడికి పెళ్లి చేయాలరా అని సమాజం అనుకోవాలి. అంటే ఈ రోజున్న సమాజం ఎలా ఉన్నదంటే అదొక హీరోయిజంగా ఫీల్ అయిపోతుంది. ఏంటి హీరోయిజంగా ఫీల్ అయిపోతుంది? చెడుని, చెడు అలవాట్లని తల్లిదండ్రులు చెబుతారా? తల్లిదండ్రులు చెప్పే స్థితిలో లేరు. తల్లిదండ్రులు, తల్లి కానీ తండ్రి కానీ చెప్పే స్థితిలో లేరండి. ఈరోజున్న సమాజంలో యువతకి చెప్పే స్థితిలో తల్లిదండ్రులు లేరు, చెప్పటం లేదు. చెప్పకపోవటం వల్ల ఏమవుతుందంటే అతడు అర్ధాయుష్లోనే పోతాడు.
అర్ధాయుషు అంటే ఆయుష్ ఉండదు. నీకన్నా 40 వచ్చినాయి, వాడు 30లోనో 25లోనో అయిపోతాడు. ఎందుకు చెబుతున్నావు ఈ మాటలంటే ఆరి యొక్క వ్యసనాలు అలా మారిపోయినాయి. ఏదైనా అలవాటుగా ఉంటుంది. ఆ అలవాటు ఏమవుతుందంటే రెగ్యులర్గా కావాలి అనుకుంటుంది. తాగేటప్పుడు మన యొక్క బ్రెయిన్లో నుంచి డోపమైన్ అనేటటువంటిది మంచి ఆనందం వచ్చినప్పుడు అది విడుదలవుతుందన్నమాట. ముందు కొంచెమే, రోజు ఒకటి తాగు బాగుంటుంది, లేదా మామ ఒక పెగ్గేయి మామ బాగుంటుంది. ఫ్రీగా వచ్చింది ముందు. జియో వారు ముందుగా ఈ నెట్టని అలవాటు చేయడానికి ముందు ఫ్రీ, సంవత్సరం ఫ్రీ ఇచ్చాడు అనమాట. బాగా అలవాటు చేశాడు. నెట్ లేకుండా మొబైల్ ఫోన్లో బాగా చూడటం అలవాటు అయిపోయింది ప్రతి మనిషికి. తర్వాత సంవత్సరం తర్వాత మెల్లిగా బాదుడు ప్రారంభించాడు. 200 100 అన్నాడు, 200 అన్నాడు, 300 అన్నాడు. ఏమంటే ఇప్పుడు వచ్చేదానికి 1000 రూపాయలు, 999 రూపాయలు. అంటే 1000 అంటే ఎక్కువగా కనబడిద్దని ఒక రూపాయి తగ్గిస్తారు. 999 అమ్మాయి 999 అయినా అయితే పర్లా, 1000 అమ్మో ఎక్కువగా ఉంది రేటు అని అనుకుంటాం. రూపాయి ఎందుకు తగ్గిస్తాడు? వ్యాపారపు లక్షణం అది. ఒక రూపాయి తగ్గించి 999 పెడితే ఏదో తక్కువగా అనిపిస్తుంది మనకి. అదే 1000 అని పెట్టామనుకో ఎక్కువగా అనిపిస్తుంది అనమాట. ఈ అలవాటు అనేది మొదట ప్రారంభమవుతుంది. ప్రారంభమైన తర్వాత ఖర్చు చేస్తుంది. నీకు నీ డబ్బులతో ఖర్చు చేయాలన్నమాట. ఖర్చు చేసుకొని రెగ్యులర్ అయిపోతావు. పాపము కన్నావు. రెగ్యులర్ అంటే ఇక పాపం. రెగ్యులర్గా ఇక అది లేకుండా ఉన్నావంటే నువ్వు పాపాన్ని కని ఉన్నావు. ఇక రెగ్యులర్ కాస్త డిపెండింగ్ అయిపోతున్నావు. ఇక అది లేకపోతే నేను లేను. అదేంటి? మందు లేకపోతే నువ్వు లేవా? మందు లేకపోతే నువ్వు బతకలేవా? మందు లేకపోతే నువ్వు బతకలేవా? సిగరెట్ లేకపోతే నువ్వు బతకలేవా? అలవాటుగా ఉన్నప్పుడే దాన్ని తగ్గించుకోవాలా. నేను కూడా తాగానండి ముందు, నేను కూడా ముందు తాగేవాడిని. నాతో పాటు తాగిన వాళ్ళేమో ఇప్పుడు దానికి డిపెండింగ్ కాదు, ఇక చివరి స్థాయికి వెళ్ళిపోయారు అనమాట. ఒకప్పుడేమో నేను తాగుతుంటే అరే ఎందుకురా ఇది తాగుతావు అని చెప్పిన వాళ్ళేమో ఇప్పుడు ఆ మందు లేకపోతే మేము బతకలేము బాబు అంటున్నాడు. <laughs> తాగినోడికేమో డబ్బులు, ఏమండి అమ్మేవాడికేమో డబ్బులు, తాగినోడికేమో జబ్బులు, ఏమండి తర్వాత ఏమో అప్పులు తీర్చడానికి తప్పులు. అర్థమైందా? అమ్మేవాడికి డబ్బులు, తాగినోడికి జబ్బులు. జబ్బులు రాగానే ఎక్కడికి వెళ్తాం? హాస్పిటల్కి వెళ్తాం. హాస్పిటల్కి వెళ్తే అమ్మ పలానోళ్ళు వీళ్ళు పేదవాళ్ళు, పాపం వీళ్ళని చూసి చూడకుండా వెళ్ళాలి అనే ఆలోచనతో డాక్టర్లు ఉంటారా? లేదు బాబు, లేదు. తీసుకురా తీసుకురా, నీ ఆస్తులు అమ్ముకోవాలి, అమ్ముకొని అప్పులు చేయాలి.
అయిపోయింది నీ జీవితం. నీవు నీ జీవితాన్ని నువ్వు ముగించుకొని వెళ్ళిపోతావు. నువ్వు చేసిన అప్పులు తీర్చలేక కుటుంబం తప్పుల్లోకి వెళ్ళిపోతుంది. తాగిన వాడికే, అమ్మేవాడికి డబ్బులు, తాగినవాడికే జబ్బులు, తీర్చటానికి అప్పులు, ఏమంటే తర్వాత తప్పులు. ఈరోజున్న సమాజం యొక్క పరిస్థితి ఇలాగే ఉన్నదండి. కోరి కోరి కుటుంబాన్ని నాశనం చేస్తున్నారు ఈరోజు ఉన్నటువంటి సమాజం. నీ మీద ఆధారపడి రెండు కుటుంబాలు ఒక వ్యక్తి మీద ఆధారపడి ఉంటాయి. ఒకటి పుట్టినిల్లు, నీ తల్లిదండ్రులు అవసాన దశలో చూసుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉన్నది. తల్లిదండ్రులను చూసుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉన్నది. అలాగే ఒక కుటుంబం, నీకు భార్యగా వచ్చిన నీ భార్యను సంతోషపెట్టవలసినటువంటి బాధ్యత నీ మీద ఉన్నది. అలాగే నీ కడుపును పుట్టిన పిల్లలు, తండ్రి లేని పిల్లలు ఎలా అనాథలుగా ఎంత భ్రష్టుమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నారో సమాజంలో మనం చూస్తున్నాం. మానవి టీవీ, మానవి అని ఒక యార్డ్ వస్తుంది. ఆ యొక్క యార్డ్లో చాలా క్రూరమైనటువంటి స్థితిలో కుటుంబాలు ఈ తాగుడు వలన బానిసలై అర్ధాంతరంగా చనిపోయినటువంటి వారి యొక్క కుటుంబాలు చెబుతున్నటువంటి సాక్ష్యాలు వింటే గుండె చలించిపోతుంది. నీకు బాధ్యత లేదా? ఇటు కుటుంబంలో తల్లిదండ్రులను సంతోషపరిచేటటువంటి వాడిగా ఉన్నావా? అత్తింటి వారిలో అత్తమామలను సంతోషపెట్టేటటువంటి వారిగా ఉన్నావా? సమస్తాన్ని విడిచి, ఊరిని బంధువులను విడిచి నిన్ను నమ్ముకొని నీ కోసం వచ్చినటువంటి నీ భార్య గురించి నువ్వు ఆలోచిస్తావా? కడుపును పుట్టినటువంటి నీ బిడ్డల యొక్క భవిష్యత్తు ఏంటి అని నువ్వు ఏదన్నా ఆలోచిస్తున్నావా? ఏం ఆలోచించడం లేదు. నేను మాత్రం ముందు లేనిదే నేను బ్రతకలేను అనేటటువంటి స్థితికి ఈరోజు నా సమాజం వెళ్ళిపోయింది. డిపెండింగ్ అయిపోయారండి. దురాశ గర్భము ధరించింది. ధరించటం అంటే అలవాటు, తర్వాత అది పాపము కన్నది, అది రెగ్యులర్గా అది కావాలి అంటుంది. చివరికి వచ్చేతలకి డిపెండింగ్, దాని మీదే డిపెండింగ్, అది లేకపోతే నేను లేను అనేటటువంటి స్థాయికి వెళ్ళిపోయింది. ఎందుకు లేదు? ఉండగలవు నువ్వు, ఉండాలి అనుకుంటే ఉండగలవు. గవర్నమెంట్ ఆపింది కరోనా టైంలో, దాదాపుగా సంవత్సరం ముందు లేకుండా ఆపింది. బ్రతకలేదా?
నువ్వు దాన్ని అలా అలవాటు చేసావు. టీ తాగకపోతే నాకు బాత్రూమ్ రాదంటారు. నువ్వు బాబు శరీరానికి అది అలా అలవాటు చేసావు. ఒక 21 రోజులు నువ్వు ఖచ్చితంగా నువ్వు నిగ్రహంగా ఉండగలిగితే నీ శరీరాన్ని నువ్వు నియంత్రించుకోగలవు, ఉండగలం. ఎలా ఉండగలవు అంటే, ఇదిగో ముందు నీ ఇంట్లోనే ఉంది, నీతోనే ఉంది. బైబిల్ ఉంటే బైబిల్ చదువు, మనశ్శాంతి నీకు బైబిల్ చదివితేనే వస్తుంది. నేను మానలేకపోతున్నాను అని అనమాకు, మానగలవు. రోగం వచ్చిన తర్వాత, జబ్బులు వచ్చిన తర్వాత అయ్యో నేను మానలేకపోతేనే అనే ఆలోచనలో పడిపోకు. అవకాశం ఉన్నది, బ్రతికున్నావంటే నీకు అవకాశం ఉన్నది. ఈరోజు వ్యసనాల బారిన పడిపోతుంది సమాజం అంతా. ఈరోజు వ్యసనాల బారిన పడుతుంది కుర్రకారంతా. మరి వీరిని గురించి మరి వారి తల్లిదండ్రులు ఆలోచిస్తున్నారో లేదో. అప్పుడప్పుడు నేను దాదాపుగా డ్యూటీ దిగి వచ్చే సమయం 12 అవుతుంది, ఒక్కోసారి ఒక్కోసారి 1 గంట కూడా అవుతుంది. 1 గంట సమయాల్లో కూడా కుర్రవాళ్ళు రోడ్ల మీద కనబడుతూ ఉంటారు. అరే పిల్లవాడు కాసేపు కనపడకపోతే ఎక్కడ వెళ్ళాడా ఎక్కడికి వెళ్ళాడా అని చెప్పని తిరిగి తిరిగి పిల్లలందరిని సాయంత్రానికి ఇంటికి చేర్చుకొని ప్రశాంతంగా నలుగురు ప్రశాంతంగా ప్రార్థన చేసుకొని పడుకుంటే ఎంత హాయిగా ఉంటుంది. మాకు చాలా జీవితాలు ప్రశాంతంగా ఉన్నాయండి. మేము చాలా ఆనందంగా ఉన్నామండి, చాలా మనశ్శాంతిగా ఉన్నామండి. అంటే ఒకప్పుడు అలవాట్లు ఉన్నవి, అలవాటుగా ఉన్నప్పుడే దాన్ని ఏం చేసాము, తుంచి వేసుకున్నాం. దేవునిలోకి వచ్చినా కాదండి, దేవునిలోనికి రాకముందే పిల్లలు భవిష్యత్తు గురించి ఆలోచించి వాటన్నిటిని తుంచి వేసుకుంటున్నాం. మాకు ఏదన్నా అయితే మా పిల్లల పరిస్థితి ఏంటి అని కట్ చేసుకున్నాం. అది వ్యసనం, అది రెగ్యులర్ కాకూడదు. ఇక అది లేకపోతే నేను లేననకూడదు, దాని మీద డిపెండ్ అయిపోకూడదు. ఎప్పుడైతే నువ్వు డిపెండ్ అయిపోతావు ఇక నువ్వు నాశనానికి దగ్గరలో ఉన్నావని అర్థం చేసుకో. ఆయుష్ ఆరోగ్యాన్ని ఇస్తుంది దేవుడు కదా, నీకు జన్మనిచ్చింది దేవుడు కదా. మరి ఆ దేవుని కోసం నువ్వేం చేస్తున్నావు? ఆ దేవుని కోసం నువ్వేం చేస్తున్నావు? మోయలేని భారం ఏం పెడతలేదండి దేవుడు. నా కుమారుడా, నా కోసం బ్రతుకు, ఒక నాయకుడిగా ఇంటిని నడిపించు, ఒక గొప్ప తండ్రిగా కుటుంబ బాధ్యతలు నెత్తినేసుకో, పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వు, పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వు. వాళ్ళు గొప్పగా చెప్పుకుంటారు తర్వాత. నువ్వు వచ్చిన రూపాయి వచ్చిన రూపాయి వచ్చిన రూపాయి ఖర్చు చేసుకుంటూ పోతే రేపు పిల్లల భవిష్యత్తుకి ఏంటి, మనం వాళ్ళకి ఇస్తున్నటువంటి భవిష్యత్తు ఏంటి?
చాలా ప్రమాదంలో ఉందండి. వ్యసనాల బారిన పడిపోయింది ఈరోజు సమాజం. ఈ వ్యసనాల వలన ఎన్నో పర్యవసానాలు, ఎంతో గొడవలు, ఎన్నో ఆత్మహత్యలు, ఎన్నో ఏమంటే ఎంతో లేమి బాధలు, ఎంతో మనశ్శాంతి లేకపోవటం. మనశ్శాంతి ఎప్పుడైతే ఉండదో ఒక మనిషికి ఆటోమేటిక్గా నేనున్నాను అంటూ షుగర్ ఎంటర్ అవుతుందండి. మనశ్శాంతి లేనప్పుడు షుగర్ ఎంటర్ అవుతుంది. తర్వాత బీపీ, రోగాలు. ఎవరి వలన రోగాలు? ఎలా రోగాలు? నీ వలనే. కనుక ప్రియమైన దేవుని పిల్లారా, ఈ వ్యసనాలు అనేవి కుటుంబాల్లో ఉంటున్నాయి, సమాజంలో ఉంటుంది ఈ వ్యసనము. ఈ వ్యసనాలు సమాజంలో ఉన్నవి. ముందు మాత్రం మన దగ్గర ఉన్నది. ఒక సేవకుడి దగ్గరికి వెళ్ళండి, లేకపోతే మీరే బైబిల్ చదవండి, చక్కని దేవుని మాటలు. ఈరోజు ఉన్న హాస్పిటల్ వాళ్ళని చాలా నా స్నేహితులు చెబుతున్నారు, ఈరోజు ఐసీయూలో ఉన్నటువంటి వారిని సైతము ఆదివారం రాగానే ఇక్కడ లోన్లీగా ఫీల్ అయిపోతున్నారు, రోగం ఇంకా ఎక్కువైపోతుంది. కాబట్టి మీరు వెళ్ళేటటువంటి దేవాలయాలకి ఇతన్ని తీసుకెళ్ళండి, ఆ మాటల ద్వారా కొంచెం ప్రశాంతంగా ఉంటాడు, కొంత అంటే బలం వస్తుంది, మనస్సు ప్రశాంతంగా ఉండాలి. ఆ ప్రశాంతత నీకు ఎక్కడ దొరుకుతుందంటే ఇదిగో వాక్యంలోనే, వాక్యం ద్వారానే నువ్వు ప్రశాంతతలోకి రాగలవు. ముందు ఉంది, ముందు ఉన్నది, కానీ ఉపయోగించుకోవట్లా ఈరోజు సమాజం. అది ఏదో చెప్పుకుంటున్నాళ్లే, నాకేమిటండి సమాజం ఎలా పోతే నాకేంటి, మీరు మారు మనసు పొందితే నాకేం లాభమా? మీ కుటుంబానికి లాభం, నీ భార్య ఆనందిస్తుంది, నీ పిల్లలు ఆనందిస్తున్నారు. వెళ్ళి అడుగు మీ పిల్లల్ని. నీ పిల్లల్ని ఒకసారి దగ్గర తీసుకొని నా వలన మీరు ఏమైనా ఆనందంగా ఉంటున్నారని చెప్పి అడగండి. నీ వ్యసనం మానుకో నాన్న, ఇంతకు మించిన ఆనందం మాకేం లేదా అంటారు. పిల్లల్ని సంతోషపెట్టని జీవితం మనకి ఎందుకండి? కుటుంబాన్ని సంతోషపెట్టలేనటువంటి జీవితం మనకి ఎందుకండి? కుటుంబంతో ఆనందంగా లైఫ్ ఎంజాయ్, కుటుంబంతో ఆనందంగా, పిల్లలతో కాసేపు మాట్లాడుకుంటే ఎంత ఆనందంగా ఉంటుంది. ఇంటికి వచ్చి భార్యతో కాసేపు మాట్లాడుకుంటే ఎంత ఆనందంగా ఉంటుంది. ఆ ప్రేమ ఉన్నదా కుటుంబాల్లో? ఈ వ్యసనం వలన నీ జీవితం, నీ ఆరోగ్యం పోతుంది. ఉన్న డబ్బంతా అటే పెట్టేస్తున్నాము. మరి సమస్య ఫైనల్ ఏంటి? ఒక రోగం వస్తే హాస్పిటల్కి వెళ్తే పరిస్థితి ఏంటి?
కట్టగలిగే స్థితిలో మనం ఉన్నామా? చూపించగలిగేటటువంటి స్థితిలో మనం ఉన్నామా? అలవాట్లు వ్యసనాలుగా మారిపోతున్నాయి, వ్యసనాలు రెగ్యులర్ అయిపోతున్నాయి, రెగ్యులర్ అయిపోయి డిపెండ్ అయిపోతున్నాము. డిపెండ్ అయిన తర్వాత నాశనానికి వెళ్ళిపోతున్నాము. దురాశ గర్భము ధరించి, అది ధరించిన తర్వాత ఏమండి, ఒక విత్తనం పడిన తర్వాత ఏమండి, ఒక గర్భము ధరించిన తర్వాత పిండం ఎదగకుండా ఉంటుందా? ఎదుగుతుందండి, ఎదుగుతుంది. అలవాట్లు ఇంకా కావాలి, ఇంకా కావాలి అనిపిస్తుంది. కానీ దాన్ని తుదిలోనే నువ్వు తుంచివేయగలిగితే వ్యసనంగా ఇక చివరి స్థితికి వెళ్ళిన తర్వాత ఇక నేను ఇది లేకపోతే నేను లేనని దాని మీదే డిపెండింగ్ అయిపోయేటటువంటి స్థితిలో ఉంటే ఇక మనం చేసేది ఏమి లేదు. ఇక మాట చెప్పటమే, జాగ్రత్త పడటమే ఇక. కనుక ప్రియమైన దేవుని పిల్లలు, ఎన్నో మాటలు ఉన్నాయి బైబిల్లో, ఎన్నో మాటలు ఉన్నాయి. రేపటి దినాన్ని నుంచి కూడా ఎన్నో మాటలు నేర్చుకుందాం మనం. వ్యసనాలు, వాటి వలన కలిగే పర్యవసానాలు సమాజంలో ఎలా ఉంటున్నాయి, ఈ సమాజంలో ఈ వ్యసనాల వల్ల ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, ఎంతమంది పిల్లలు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతున్నారు, ఎంతమంది ఈ వ్యసనాలు, అలాగే ఈ వ్యసనాలు మందు వ్యసనం, ఆన్లైన్ గేమ్స్ వ్యసనం, ఆన్లైన్ గేమ్స్లోకి వెళ్ళి డబ్బులు పెట్టి ఏమండి ఆ గేమ్స్ ఆడి ఏమండి డబ్బులన్నీ పోగొట్టుకొని తర్వాత కుటుంబాల మీద భారం వేసి వారు ఆత్మహత్య చేసుకున్న సందర్భాలు. ఆన్లైన్ గేమ్స్ వ్యసనం, అలాగే డ్రగ్స్, గంజాయి వ్యసనం చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఎవరేమనుకున్నా కానీ దేవుని మాటలు, సమాజం బాగుండాలా, నేను బాగుంటున్నాను, దేవుని బైబిల్ నమ్ముకున్న తర్వాత నా జీవితం బాగున్నది, అలాగే అందరూ బాగుండాలి, అందరూ దేవుని దగ్గరికి రావాలి, దేవుని నమ్ముకోవాలి, వారు వారి కుటుంబాలతో వారి పిల్లలతో బాగుండాలి అనే ఉద్దేశంతో ఇదిగో ఈ మాటలని నాకేం డబ్బులు రావండి, ఎక్కడి నుంచి ఏం డబ్బులు రావు. ఈ మాటలు చెప్పటం వల్ల చాలామంది ఏదన్నా జీవితం వల్ల వీళ్ళకి ఏదో వస్తుంది కాబట్టి వీళ్ళు ఎంత ప్రయాసపడి చెబుతున్నారు. లేదండి, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు, అందుకే తన కుమారుణ్ణి మన కోసం పంపాడు, తన కుమారుడు మన కోసం ప్రాణం పెట్టాడు. ఆయన నమ్ముకున్నటువంటి మనము కూడా తన సహోదరుల నిమిత్తము ప్రాణం పెట్టబద్దులై ఉన్నారు. ప్రాణం పెట్టడం అంటే దేవుని మాటలు చెప్పటము, దేవుని మాటలు చెప్పాలండి. మీరు సంతోషంగా ఉంటే దేవుడికి ఆనందం. ఆ దేవుణ్ణి ఆనందపరచడమే ప్రతి క్రైస్తవుడి యొక్క పని. ఒక పాపి మారు మనసు పొందితే దేవునికి ఆనందం ఉందండి. ఒక మారు మనసు, ఒక పాపి మారు మనసు పొందితే ఆనందం. మరి మనిషి పాపి ఎలా మారాలా? వాక్యం ద్వారా మారాలండి. వాక్యం మారుస్తుందా? 100% గ్యారంటీ. వాక్యం మారుస్తుందా? 100%. 1% తీసేయలేదు. ఒక నరహంతకుడిగా ఉన్నాడు పౌలు, మారలేదా? ఒక వ్యభిచారి మారలేదా? ఒక పిసినారి సుంకరి జక్కయ్య మారలేదా? బోల్డ్ మంది కనబడతారు. రాజులు మారలేదా? అధికారులు మారలేదా? శతాధిపతులు మారలేదా?
లోకంలో చూస్తే మరి ఎంతమంది బైబిల్ తప్పు పట్టాలని చదివి మారలేదా? గొప్ప గొప్ప వాళ్ళు, నేనున్నటువంటి స్థాయిలో గొప్ప గొప్ప వారికి ఉన్నటువంటి అన్యులు, భక్త్ సింగ్ గారు కానీ, సాధు సుందర్ సింగ్ గారు కానీ, ఏమంటే ఇలా ఎంతమంది బైబిల్లో తప్పు పట్టాలని చూసి మారు మనసు పొందిన వాళ్ళు ఎంతమంది అండి? ఎంతమంది అండి బైబిల్ కాల్చి బైబిల్ అట్టను చూసి పరిశుద్ధ గ్రంథం అని చెప్పని దాన్ని బట్టి మారినటువంటి వాళ్ళు ఎంతమంది అండి? బోల్డ్ మంది. వాళ్ళకన్నా నువ్వేమన్నా గొప్పవాడివేం కాదు. పౌలు కన్నా గొప్పవాడువా? పౌలైతే ఎలా నరహంతకుడు అండి, చంపేవాడు. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళని చంపేవాడండి. జుట్టు పట్టుకుని లాక్కొచ్చి నరహత్యలు చేసినటువంటి ఆయన, స్టెఫను చంపించినటువంటి ఆయన, ఆయన మారిపోయి ఖండాలు తిరిగి సువార్త ప్రకటించాడు. నువ్వెంత? నీకేం అలవాట్లు ఉన్నాయి? చిన్నవి, చాలా చిన్నవి అలవాట్లు. మానుకోవాలని నువ్వు అనుకుంటే నువ్వు మానుకోగలవు. నిగ్రహంగా ఉండగలను అనుకుంటే ఉండగలవు. నేను బోల్డ్ సినిమాలంటే బోయసనం నాకు. రోజు ఉదయం morning show, first show, second show, 4 షోలు చూడాలి. బోయసనం నాకు సినిమాలంటే. మానుకున్నానండి. మానుకున్నా. ఎందుకు? అది వ్యసనం. దేవుని దగ్గర నాకు దేవుడు ముఖ్యం. దేవుడు ముందు, దేవుని పని ముఖ్యం. ఆ దేవుని పని చేస్తుంటే మన కుటుంబాన్ని కూడా మనం బాగా చూసుకోగలమండి. వ్యసనాలు, వాటి వలన వచ్చే పర్యవసానాలు ఏంటి అనేటటువంటిది మరి మిగిలిన రోజుల్లో కూడా మనం నేర్చుకుందాం. ఈ వ్యసనాలు ప్రారంభ దశలోనే మనము తగ్గించుకోగలిగితే మనం దేవుని దృష్టిలో బాగుంటాం, మన కుటుంబ దృష్టిలో కూడా గొప్పగా కనబడతామని ప్రేమపూర్వకంగా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నానండి. అందరికీ వందనాలు.